హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో వచ్చేసి కుంకుడు విత్తనాలు, తర్వాత సీతాఫలం విత్తనాలు, పిస్తా షెల్స్ తోటి ఒక క్రాఫ్ట్ ఐటెం చూపిస్తానండి. దానికోసం ఇలాగ కార్డ్బోర్డ్ తీసుకోవాలి. దీనికి వచ్చేసి ఒక రెండు అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా ఇలాగా ఒక రెండు అట్ట ముక్కల్ని పొడవు మనం కార్డ్బోర్డ్ ఎంతైతే తీసుకుంటున్నామో కింద బేస్ దానికి తగ్గట్టుగా కొలత చూసుకొని కట్ చేసుకోవాలి. నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. టూ సైడ్స్ వచ్చేటట్టుగా అనమాట, ఇటు అటువైపు ఇటువైపు వచ్చే విధంగా ఇదిగోండి కొలత చూసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత ఈ పై వైపున కింది వైపున కూడా ఇంకొక రెండు స్ట్రిప్స్ కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇలా సెట్ చేసుకోవాలి. కింద వైపు ఒకటి, తర్వాత ఈ పై వైపు ఒకటి, ఇలా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇదిగోండి కార్డ్బోర్డ్ మొత్తాన్ని కూడా ఇలా న్యూస్ పేపర్ ఒకటి తీసుకుని గమ్ అప్లై చేసేసి న్యూస్ పేపర్ మరి పై వైపు వచ్చేటప్పటికి ఇలా వైట్ పేపర్తో పెట్టేసుకున్నాను.
అతికించేసుకున్నాను. కింది వైపు
మొత్తం వైట్ పేపర్ అని పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత ఇదిగోండి ఈ చుట్టూతా మనం ఇందాక పీసులు కట్ చేసుకున్నాం కదా, వాటికి కూడా మొత్తం వైట్ పేపర్ అంతా రోల్ చేసేసుకున్నాను. తర్వాత ఇలాగా పేపర్ స్టిక్స్ రెడీ చేసుకోవాలి. దీనికోసం ఏదైనా ఒక పుల్ల తీసుకొని కొంచెం పేపర్ పొడవుగా తీసుకొని దానికి ఈ విధంగా చుట్టుకుంటూ వచ్చేసి చివరిలో గమ్ అప్లై చేసేసి ఇలాంటి స్టిక్స్ రెడీ అయిపోతాయండి. వీటిని వచ్చేసి మనం ఇందాక రెడీ చేసుకున్నది ఉంది కదా, ఇలాగా మొత్తం వైట్ పేపర్ రోల్ చేసి పెట్టేసాను అన్నాను కదా, దానికి ఇలాగ మనం ఒకదాని పక్కన ఒకటి ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. గమ్ అప్లై చేసేసి ఒకదాని పక్కన ఒకటి ఇలా అతికించుకుంటూ వచ్చేసేటండి. ఇలా మొత్తం నాలుగు వైపులా కూడా అంటించేసుకోవాలి. అయితే పై వైపు కింది వైపు వచ్చేసి ఇలా బయటకు వచ్చేటట్టుగా అంటించుకుంటున్నానండి. తర్వాత నిలువు మనకి ఇదిగోండి ఈ నిలువు పీసులకు వచ్చేటప్పటికి కరెక్ట్ సైజ్ చూసుకొని లోపల వరకు మాత్రం పెట్టుకుంటున్నాను. ఈ పై వైపున కింద వైపున ఎక్స్ట్రాస్ బయటకు వచ్చినాయి కదా, వాటిని పూర్తిగా దగ్గరికి కాకుండా కొంచెం ఎక్స్ట్రాస్ బయట ఉండేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం రెడీ అయిపోయింది. తర్వాత దీనికి వచ్చేసి నేను ఇలాగా కలర్ అప్లై చేసుకున్నాను, ప్యారెట్ గ్రీన్ కలర్. కింద మనం ఫస్ట్ రెడీ చేసుకున్నది ఉంది కదా కార్డ్బోర్డు, దాని మీదే ఇదిగోండి ఈ విధంగా అంటించుకుంటున్నాను అనమాట. అయితే ఇది ఏంటంటే ఒకసారి ఇదిగోండి పెన్ తోటి ఇలా మార్కింగ్ చేసుకుని ఎక్కడ వరకు వచ్చిందని చూసుకుంటున్నాను. దీనికి పై వైపున ఉన్న పార్ట్ ఉంటుంది కదా, దాన్ని ఏంటంటే మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుంటున్నాను నేను. రెండు వైపులా కూడా అలా లైన్ డ్రా చేసుకొని ఎంత ఉందో కొలత చూసుకొని రెండు సమానంగా ఉండేటట్టుగా పెట్టుకుంటున్నాను అనమాట. అటువైపు ఎంతైతే కట్ చేసానో ఇటువైపు కూడా అంతే పీస్ తీస్తే రెండు వైపులా కూడా సమానంగా వస్తుంది అనమాట, హెచ్చు తగ్గులు లేకుండా. ఇదిగోండి ఈ విధంగా పైన వచ్చేసి మనకి ఇంటి టాప్ లాగా కనిపిస్తుంది అనమాట. కింద వచ్చేసి ఈ విధంగా మొత్తం దాన్ని రెడీ చేసిన దాన్ని ఇదిగోండి ఈ విధంగా అతికించేసుకోవాలి. అతికించేటప్పుడు ఏంటంటే ఇక్కడ నేను హాట్ గ్లూ వాడుతున్నానండి, ఫెవికాల్ అయినా వాడుకోవచ్చు, మన ఇష్టం ఏదైనా వాడుకోవచ్చు.
అయితే దీన్ని ఏంటంటే నేను ఒక త్రీ సైడ్స్ మాత్రమే గ్లూ అప్లై చేశాను. ఒకవైపు ఖాళీ వదిలేసాను అనమాట. పై వైపు కింది వైపు ఒక్కొక్కటి సైడ్ ఒక సైడ్ మాత్రమే గమ్ అప్లై చేశాను. ఒక సైడ్ మాత్రం ఖాళీగా వదిలేసానండి, గమ్ ఏం అప్లై చేయలేదు, గ్యాప్ ఉంచాను అనమాట. తర్వాత ఇదిగోండి మొత్తం ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. మీకు ఇదిగోండి పై వైపున అతుక్కుంది, ఇటు సైడ్ మాత్రమే ఇది ఈ విధంగా గ్యాప్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇదంతా ఆరిపోవాలండి. ఇది ఆరిపోయిన తర్వాత ఇప్పుడు పైన మనం గ్రీన్ కలర్ ఉంది కదా, దీని మీద మనం నెక్స్ట్ డెకరేట్ చేసుకోవటం ఎలాగా అన్నది చూపిస్తాను. ఇది వచ్చేసి ఇదిగోండి సన్నగా కొంచెం చిన్న పేపర్ తీసుకొని దాన్ని ఈ విధంగా స్టిక్స్ లాగా రెడీ చేసుకుంటున్నాను. ఈ స్టిక్స్ వచ్చేసి మనకి ఎన్ని అవసరం అవుతాయో చూసుకుని దాన్ని బట్టి రెడీ చేసుకోవటం అండి. పైన పార్ట్ ఉంది కదా, వైట్ వదిలేసాను కదా, ఈ పై దాన్ని అంతా కూడా ఇలా గమ్ అప్లై చేసేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్టిక్స్ని క్రాస్గా పెట్టేస్తూ ఒకదాని పక్కన ఒకటి అతికించేసుకోవటమే. వీడియోలో చూపిస్తున్నట్టు ఇదిగోండి ఇట్లా ఒకదాని పక్కన ఒకటి అటువైపు పెట్టుకుంటూ వచ్చి ఇటువైపు కూడా అదే విధంగా పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ ఎక్స్ట్రాస్ ఉన్నదంతా కూడా కట్ చేసేసి తర్వాత పార్ట్ ఇటు సైడ్ నుండి అతికించుకుంటూ వచ్చేయటమే. మొత్తం ఒకే వైపుగా కాకుండా రెండు వైపులా అతికించుకుంటూ వచ్చేస్తే రెండు వైపులా ఈవెన్గా కనపడుతుందండి, నీట్గా ఉంటుంది లుక్. ఇటు సైడ్ కూడా ఇదిగోండి సేమ్ ప్రాసెస్, అలా అతికించేసి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో కూడా అతికించేసుకోవాలి. ఎక్స్ట్రాస్ ఉన్నదంతా ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి తీసేస్తున్నాను. ఎంతవరకు కావాలో చూసుకొని ఆ విధంగా సెట్ చేసి ఇదిగోండి అతికించేసుకున్నాను పై వైపున కూడా. తర్వాత వచ్చేసి ఇదిగోండి పై వైపున రెడ్ కలర్ వేసుకున్నాను పెయింట్. తర్వాత చుట్టూ వచ్చేసి మనం ఇందాక పిస్తా షెల్స్ తోటి డెకరేట్ చేసుకుంటామని చెప్పాను కదా, ఇదిగోండి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టేసుకొని నాలుగు వైపులా కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఈ పై వైపున రెడీ చేసిన వాటిల్లో కుంకుడుకాయ విత్తనాలు పెట్టుకున్నాను అనమాట. పై వైపున కూడా ఒకరు కుంకుడుకాయ గింజల్ని ఇదిగోండి ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకున్నాను. వీటికి కూడా కలర్ వేసుకుంటున్నాను అనమాట. గోల్డ్ కలర్ తీసుకొని ఒకసారి ఇలా ఫింగర్ తోటి టచ్ చేస్తూ ఉంటే సిల్వర్ గోల్డ్ ఏదైనా అండి మన ఇష్టం, ఆ కలర్స్ తీసుకొని ఇలాగా టచ్ చేస్తూ ఉంటే షైన్ అవుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఈ పిస్తా షెల్స్ వేసిన అతికించిన దాని చుట్టూ ఏంటంటే థిక్ గ్రీన్ కలర్ తీసుకొని అవుట్లైన్ డ్రా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి సీతాఫలం విత్తనాలండి. ఈ విత్తనాలని ఇదిగోండి ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి ఇలా పెట్టుకుంటూ పువ్వులాగా రెడీ చేసుకున్నాను. మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ వేసిన కుంకుడు గింజలు అంటించేసుకున్నాను. మొత్తం ఫ్రేమ్ రెడీ అయిపోయింది. వెనక వైపున చిన్న ఊలు లేదా తాడు ఏదైనా పెట్టేసి చిన్న పేపర్కి గమ్ అప్లై చేసేసి ఈ విధంగా పెట్టేస్తే హ్యాంగ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుందండి. ఇదిగోండి మొత్తం ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోయింది.
పిస్తా షెల్స్, కుంకుడు విత్తనాలు, సీతాఫలం విత్తనాలతో రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి న్యూస్ పేపర్ వీటి వరకు వాడానండి. దీని ఈ సైడ్ వచ్చేసి ఏంటంటే మనం గ్యాప్ వదిలేం కదా, ఆ గ్యాప్లో నుంచి ఇలా లోపలికి ఫోటో అని పెట్టుకోవచ్చు అనమాట. మనం ఏ ఫోటో కావాలనుకున్నా ఆ ఫోటో సైజ్ చూసుకొని దాన్ని బట్టి మనం ఇలాగా ముందుగా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. కార్డ్బోర్డ్ సైజ్ చూసుకొని ఈ విధంగా మొత్తం ఫోటో ఫ్రేమ్ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి వీడియోని, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.